నమస్తే, welcome to BRK. నేను ఝాన్సీ. బుల్లితెర ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న reality show Bigg Boss Telugu 9వ సీజన్ సిద్ధమవుతోంది. 8 సీజన్ల సక్సెస్ తర్వాత ఈసారి మరింత గ్రాండ్గా సరికొత్త కంటెంట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మరి ఈసారి ఎవరు కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగు పెడతారన్న కుతూహలం అందరిలోనూ ఉంది. ఇదిలా ఉంటే లేటెస్ట్గా సోషల్ మీడియాలో ఒక పేరు హాట్ టాపిక్ అవుతోంది. అదే ప్రముఖ కొరియోగ్రాఫర్ shrasti verma. ఆమె bigg boss season 9లోకి ఎంట్రీ ఇస్తుందన్న వార్త ఇప్పుడు సినీ టెలివిజన్ సర్కిల్స్లో చర్చనీయాంశమైపోయింది. తెలుగు బుల్లితెరలో అత్యధికంగా చూసే రియాలిటీ షోలో bigg boss ఒకటి. 2017లో ప్రారంభమైన ఈ షో ఇప్పటికే 8 సీజన్లు పూర్తి చేసుకుంది. ప్రతి సీజన్లో కొత్త కంటెంట్స్, అలాగే కొత్త డ్రామా, కొత్త ఎమోషన్స్ చూపిస్తూ ప్రేక్షకులను అలరించింది. ఈసారి 9వ సీజన్ను కింగ్ అక్కినేని నాగార్జున హోస్ట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రోమోలు, అగ్ని పరీక్ష కాన్సెప్ట్ ఎపిసోడ్స్ బుల్లితెర వీక్షకుల్లో ఆసక్తి పెంచాయి. ఇకపోతే సెలబ్రిటీలతో పాటు సామాన్యులను కూడా హౌస్లోకి పంపుతామని షో మేకర్స్ ముందుగానే ప్రకటించారు. అందుకే ఎవరెవరు కంటెస్టెంట్స్ అన్నదే ఇప్పుడు హాట్ డిస్కషన్. ఇప్పటికే సోషల్ మీడియాలో ఒక పేరు జోరుగా వినిపిస్తోంది. అదే shrasti verma. shrasti verma పేరు తెలుగు సినీ ప్రేక్షకులకు కొత్తది కాదు. ఢీ డాన్స్ షో తర్వాత వెలుగులోకి వచ్చి తన ప్రతిభతో మంచి ఫాలోయింగ్ సంపాదించింది. తర్వాత ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా కొంతకాలం పనిచేసింది. ఆ అనుభవంతో సినిమాల్లో పాటలకు కొరియోగ్రఫీ చేసి ఇండస్ట్రీలో స్థానం సంపాదించుకుంది. ఇటీవల పుష్ప 2లో కొన్ని పాటలకు వర్క్ చేసి ఫిల్మ్ సర్కిల్స్ దృష్టిని తన వైపు తిప్పుకుంది. డాన్స్లో తన ప్రతిభను నిరూపించుకున్న శ్రష్టి ఇప్పుడు bigg boss 9లో కంటెస్టెంట్గా, అనగా bigg boss 9 సీజన్లో కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళబోతున్నారనే వార్త వినిపిస్తోంది. కానీ shrasti verma గురించి మాట్లాడితే అందరికీ గుర్తొచ్చేది ఒక వివాదం. కొద్ది సంవత్సరాల క్రితం ఆమె తన గురువు ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై సంచలన ఆరోపణలు చేసింది. పలుమార్లు తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారన్న శ్రష్టి బహిరంగంగానే ఆరోపించింది. ఆ కేసు పెద్ద హంగామా సృష్టించింది. పోలీసులు జానీ మాస్టర్ను అరెస్ట్ చేయడం, జైలు శిక్ష అనుభవించడం, తర్వాత బెయిల్పై విడుదల కావడం అన్నీ అప్పట్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఆ సమయంలో shrasti verma పలు మీడియా ఇంటర్వ్యూలలో జానీపై ఘాటు ఆరోపణలు చేసింది. తనకు ఎదురైన చేదు అనుభవం, ఫిలిం ఇండస్ట్రీలోని సమస్యలను బహిరంగంగానే చెప్పింది. ఈ సంఘటనతో శ్రష్టి పేరు, ఫేస్ ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఇదే ఇప్పుడు ఆమె bigg boss 9లోకి వస్తుందని వినిపించడం మళ్ళీ ఆ వివాదాన్ని హాట్ టాపిక్గా మార్చేస్తోంది. ఇప్పటికే బుల్లితెర వీక్షకులు bigg boss 9లో ఎవరెవరు కంటెస్టెంట్స్ అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ లిస్ట్లో shrasti verma పేరు వినిపించడం ఒకవైపు ప్రేక్షకుల్లో ఆసక్తి రేపుతుంటే, మరోవైపు వివాదం మళ్లీ తెరపైకొస్తుందా అన్న సందేహాలను పెంచుతోంది.
ప్రేక్షకులు చెబుతున్నది ఈమె హౌస్లోకి వెళితే ఖచ్చితంగా కంటెంట్ ఉంటుంది, ఆమె స్ట్రాంగ్ పర్సనాలిటీ, ధైర్యంగా మాట్లాడే ధోరణి షోకు హైలైట్గా అవుతుందని. ఇదే కారణంగా సోషల్ మీడియాలో శ్రష్టి ఎంట్రీపై పెద్ద డిస్కషన్ జరుగుతోంది. ఆమె ఉంటే షో టీఆర్పీలు ఖచ్చితంగా పెరుగుతాయని అభిమానులు అంటున్నారు. మరికొందరు మళ్ళీ అన్నెసెసరీ కాంట్రవర్సీ వస్తుందేమో అని అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి bigg boss Telugu season 9 పై ఉన్న హైప్ shrasti verma పేరు బయటికి రావడంతో మరింత పెరిగిపోయింది. ఈసారి బుల్లితెర ప్రేక్షకులకు నాటకం, ఎమోషన్, ఫన్, ఫైట్ అన్నీ పుష్కలంగా అందించేందుకు bigg boss సిద్ధమవుతోంది. నాగార్జున హోస్టుగా ఉండటంతో షోకి మరింత క్రేజ్ పెరిగింది. మరి ఈసారి shrasti verma నిజంగానే కంటెస్టెంట్గా ఎంట్రీ ఇస్తుందా, లేక ఇది సోషల్ మీడియాలో మాత్రమే జోరుగా ఉన్న రూమరా? కొన్ని రోజుల్లో bigg boss హౌస్ తలుపులు తెరుచుకుంటాయి. అప్పుడు నిజం బయటకు వస్తుంది. అప్పటి వరకు bigg boss season 9 buzz ఎప్పటిలాగే ప్రేక్షకులను కుతూహలంగా ఉంచబోతోంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.